క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు 7వ సామాన్య ఆదివార దివ్యగ్రంథ పఠనాల గురించి ధ్యానించుదాం. దేవుడు మనకు అందించేటటువంటి సందేశమును గ్రహించి దాన్ని మన అనుదిన జీవితంలో పాటించటానికి ప్రయత్నం చేద్దాం. ఈనాటి పఠనాల ప్రధాన ధ్యానాంశం మన అనుదిన జీవితంలో క్రీస్తు యొక్క బోధనలను మనము ఎలా జీవించాలి, యేసు బోధించేటటువంటి జీవిత పాఠాలు ఏమిటి అన్నటువంటి అంశంపై మనం ధ్యానించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, నా శత్రువులను నేను ప్రేమించుట వలన వారిని నా స్నేహితులుగా చేసుకుంటూ ఉన్నాను. తద్వారా నా శత్రువులను నా జీవితం నుండి నేను శాశ్వతముగా నిర్మూలించుచున్నాను అని ఒక సందర్భంలో అబ్రహాం లింకన్ చెప్పటం జరిగింది. ఈ వాక్యము నిజముగా ఎంతో సత్యం, వాస్తవం. మన శత్రువులను మనం జయించాలి అంటే మనకున్న ఒకే ఒక మార్గం వారిని ప్రేమించటం, వారిని క్షమించటం మరియు వారిని అర్థం చేసుకోవటం. నేటి సువార్త పఠనం లూకా సువార్తలోని అష్టభాగ్యాల బోధనను వాస్తవ్యంలో మన అనుదిన జీవితంలో మనం ఎలా జీవించాలో యేసు ప్రభువు స్పష్టం చేస్తూ ఉన్నారు. అష్టభాగ్యాల బోధన ప్రేమతో కూడినటువంటి జీవితముగా మారాలి అని ప్రభు బోధిస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రేమ కేవలము మన కుటుంబ సభ్యుల పట్ల, స్నేహితుల పట్ల మాత్రమే కాకుండా మన శత్రువుల పట్ల, మనలను ద్వేషించే వారి పట్ల, మనలను బాధించు వారి పట్ల కూడా ఈ ప్రేమను మనం వ్యక్తపరచాలి అని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నారు. లూకా సువార్తికుడు తనదైన శైలిలో దేవుని గురించి, ఆయన ప్రేమ గురించి తన సువార్తలో వ్యక్తపరిచి ఉన్నాడు. దేవుడు దయకలవాడు, ప్రేమ కలవాడు. ఆ ప్రేమ వలననే ఆయన మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. ఆయన సమాజంలో దిగువ శ్రేణి ప్రజల పక్షమున ఉన్నారు. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే తనను ద్వేషించు వారిని, తనను చంపిన వారిని సైతము ఆయన ప్రేమించగలిగాడు. సిలువ నుండి కూడా వారిని క్షమించగలిగాడు. తండ్రి, వీరు చేయనదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము. దేవుని యొక్క ప్రేమకు ఈ వాక్యము, ఇది యేసు ప్రభు సిలువ నుండి క్షమించటం అనేది ఒక గొప్ప తార్కాణం.
ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రేమ అనంతమైనది. ఆయన ప్రేమ షరతులు లేనిది. ఆయన తప్పిపోయిన కుమారుని కొరకు ఆశగా ఎదురు చూసేటటువంటి గొప్ప తండ్రి, తప్పిపోయిన వారిని వెదకి రక్షించుటకు వచ్చిన గొప్ప ప్రేమమూర్తి. మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని చదువుతూ ఉన్నాం. ఈ విధంగా క్రీస్తు ప్రభువు సర్వమానవాళికి దయగల రక్షకుడు, ప్రేమగల రక్షకుడు. క్రీస్తు ఈ లోకంలో జీవించి ఉండగా ధర్మశాస్త్రంపై కాకుండా, చట్టంపై కాకుండా ప్రేమ, సోదరభావము అనే అంశాలపై ఆయన ఎక్కువగా ఆసక్తిని, దృష్టిని చూపి ఉన్నారు. యేసు ప్రభువు ధర్మశాస్త్ర బోధకులకు, పండితులకు కాకుండా సంఘము నుండి వెలివేయబడినటువంటి వారికి, పాపాత్ములకు, పేదవారికి తన సువార్తను ప్రకటించాడు. ప్రజలలో ఉండి వారితో కలిసి తిరుగుతూ వారిని తండ్రి దేవుని ప్రేమలోనికి నడిపించి ఉన్నాడు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువు మనకు ఒక సహోదరుడిగా ఆయన ఈ లోకంలో మనము చూస్తూ ఉన్నాం. మనందరం కూడా ఆయన సోదరి సోదరులము. మన ఏకైక తండ్రి పరలోక దేవుడు. ప్రజల జీవితాలకు చాలా దగ్గరగా ప్రభువును లూకా తన సువార్తలో చూపిస్తూ ఉన్నాడు. లూకా సువార్తలో క్రీస్తు బోధ కొండపై నుండి కాక నేలపై నుండి ఉంటుంది. యేసు కొండ దిగివచ్చి అనుచరులతో మైదానమున నిలిచుండెను అని చదువుతూ ఉన్నాం. ప్రజలతో సమానంగా ప్రభువు ఉన్నారని దీని తాత్పర్యం. ఆయన ఒక బోధకునిగా కాక ఒక సహోదరునిగా లూకా మనకి పరిచయం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువు గ్రామ గ్రామాలకు వెళ్ళి సువార్తను బోధించారు. ప్రజలతో మమేకమై జీవించారు. ఆయన ఎల్లప్పుడూ ప్రజల మధ్యనే ఉన్నారు. మానవాళి సాధారణ జీవితాన్ని ఆయన జీవించి ఉన్నాడు. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో నేడు ప్రభువు మనకు ఒక బంగారు నియమాన్ని ఇస్తూ ఉన్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 31వ వచనంలో ఈ బంగారు నియమాన్ని చదువుతూ ఉన్నాం. ఇతరులు మీకు ఎట్లు చేయవలెనని మీరు కోరుదురో అట్లే మీరును ఇతరులకు చేయుడు. ఇది యేసు ప్రభువు చెప్పిన బంగారు నియమం. ఈ బంగారు నియమం మానవ సంబంధాలకు పునాది అని చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఇతరుల చేత గుర్తింపబడాలని, ఇతరుల చేత గౌరవింపబడాలని ఆశిస్తూ ఉంటారు. అయితే ఇతరులు కూడా మనల్ నుండి గుర్తింపును, గౌరవాన్ని ఆశిస్తూ ఉంటారని మనం తెలుసుకోవాలి. మనము ఆశిస్తూ ఇతరులకు ఇవ్వనప్పుడు మనం స్వార్థపరులమవుతాం.
ఇతరులు మన పట్ల ఎలా ప్రవర్తించాలని మనం ఆశిస్తూ ఉంటామో అలాగే మనము ఇతరుల పట్ల ప్రవర్తించాలి. కనుక ప్రేమ, దయ, కనికరముతో ఇతరుల పట్ల మనం వ్యవహరించాలి. మన స్వార్థాన్ని విడిచిపెట్టి ఇతరుల అవసరాలను పట్టించుకోవాలి, ఇతరులను గౌరవించాలి. ఈ బంగారు నియమాన్ని పాటించటం ద్వారా మంచి సంబంధాలను మనము ఒకరితో ఒకరు ఏర్పరచుకోవచ్చు. అలాగే ఈ బంగారు నియమాన్ని ప్రతి ఒక్కరూ జీవించినప్పుడు అది సమాజంలో శాంతి, సామరస్యాన్ని పెంపొందించటానికి దోహదపడుతుంది. దేవుని ప్రేమను ఇతరులకు చాటటానికి ఒక గొప్ప మార్గం ఈ బంగారు నియమం. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో యేసు ప్రభువు మరొక నూతన బోధనను మనకు చేయుచున్నారు. అదేమిటంటే, మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికై ప్రార్థింపుడు అని ఒక నూతన బోధనను యేసు ప్రభువు మనకి చేస్తూ ఉన్నారు. ఒక నూతన జీవితాన్ని జీవింపమని ప్రభువు మనల్ని కోరుతూ ఉన్నారు. యూద ప్రపంచం పాత నిబంధనకు లోనై జీవించి ఉన్నది. పొరుగువారిని ప్రేమింపుడు, శత్రువులను ద్వేషింపుడు అని చెబుతూ ఉంది. కానీ ప్రభువు ప్రేమతో కూడినటువంటి ఒక నూతన చట్టాన్ని, ఒక నూతన నిబంధనను, ఒక నూతన బోధనను మనకు ఇస్తూ ఉన్నారు. శత్రువులను ప్రేమింపుడు. ప్రభువు కేవలము బోధించటం మాత్రమే కాదు, దానిని ఆయన తన జీవితంలో పాటించి మనకి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. తన శత్రువులను ఆయన ప్రేమించారు, వారిని క్షమించారు. శత్రువులను ప్రేమించటం చాలా కష్టం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, యేసు శిష్యరికంలో క్షమించటం అనేది ప్రాముఖ్యమైనటువంటి అంశం. ప్రేమించటం అంటే మేలు చేయటం, ఆశీర్వదించటం మరియు ప్రార్థించటం. ఇతరుల పట్ల దయ, కనికరము కలిగి జీవించుటయే అత్యున్నతమైనటువంటి ప్రేమ. అందుకే ప్రభు అంటూ ఉన్నారు, మీ తండ్రి వలె మీరును కనికరము గలవారయ్యుండు. దేవుని ప్రేమ, కనికరము అనంతమైనది, షరతులు లేనిది, అది త్యాగపూరితమైనది. కనుక క్రీస్తు శిష్యులమైనటువంటి మనము కూడా ఎవరిని ద్వేషించకూడదు, అందరినీ ప్రేమించాలి, అందరి పట్ల దయా కనికరము కలిగి జీవించాలి, ఇతరులను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి.
ఇంకా ఈ నూతన బోధనను, ఈ నూతన నియమాన్ని మన అనుదిన జీవితంలో ఎలా జీవించాలో ప్రభువు వివరముగా తెలియజేస్తూ ఉన్నారు. లూకా సువార్త 6వ అధ్యాయము 32వ వచనం నుండి, మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అపకారులకు ప్రత్యుపకారము చేయుడు, ఆశపడకుడు, మీ తండ్రి వలె మీరును కనికరము గలవారయుండుడు, పరుల గూర్చి తీర్పు చేయకుడు, పరులను ఖండింపకుడు, పరులను క్షమింపుడు, పరులకు మీరు వసగుడు అని ప్రభువు మన అనుదిన జీవితంలో ఎలా జీవించాలో స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా ఇదే క్రైస్తవ వైఖరి, క్రైస్తవ జీవిత విధానము, క్రైస్తవులుగా మనం జీవించాల్సినటువంటి క్రైస్తవ జీవిత విధానం. హింసను శాంతితో జయించాలి, ద్వేషాన్ని ప్రేమతో ఓడించాలి, గాయాన్ని క్షమతో న్యాయం చేయాలి, చెడును మంచితో నియంత్రించాలి. ప్రభు అంటున్నారు, మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును అని. ప్రియ సహోదరి సహోదరులారా, మనం జీవించే ఈ ప్రస్తుత సమాజంలో ప్రభువు బోధించే విధంగా జీవించటం చాలా కష్టం. కానీ ప్రభువు సహాయంతో మనకు సాధ్యమే. దేవునికి అసాధ్యమైనది అంటూ ఏమీ లేదు. ఎందుకంటే మనం సర్వోన్నతుడగు దేవుని బిడ్డలం. ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకును మేలు చేయును. అలాగే మనం దేవుని పోలికలో ప్రతిరూపంలో సృష్టింపబడ్డాము కనుక ఆయన వలె మనము కూడా శత్రువులను ప్రేమించాలి. నేటి సువిశేష పఠనం ద్వారా యేసు ప్రభు మూడు ముఖ్యమైనటువంటి విషయాలను మనకి బోధిస్తున్నాడు. ఒకటి, శత్రువులను ప్రేమించండి. మనల్ని ద్వేషించే వారిని, మనకు హాని కలిగించే వారిని కూడా ప్రేమించాలని యేసు చెబుతూ ఉన్నాడు. ఇది చాలా కష్టమైన విషయం, కానీ దేవుని ప్రేమను ప్రతిబింబించటానికి ఇది చాలా ముఖ్యం. రెండవది, ఇతరులకు మేలు చేయటం. మనకు సహాయం చేసిన వారికి మాత్రమే కాకుండా మనకు హాని కలిగించిన వారికి కూడా మేలు చేయాలని యేసు చెబుతూ ఉన్నాడు. ప్రతిఫలము ఆశించకుండా ఇతరులకు సహాయం చేయటం నిజమైన ప్రేమకు గుర్తు. మూడవదిగా క్షమించటం. ఇతరులు మనకు చేసిన తప్పులను క్షమించాలని యేసు చెబుతూ ఉన్నాడు. క్షమాపణ అనేది మన హృదయాలను స్వస్థపరుస్తూ ఉంది, మన హృదయాలలో శాంతిని కలుగజేస్తూ ఉంది మరియు ఇతరులతో మన సంబంధాలను మెరుగుపరుస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి రెండవ పట్టణంలో పౌలు అంటూ ఉన్నారు, రక్తమాంసములతో చేయబడినది దేవుని రాజ్యమున పాలు పంచుకొనలేదు, భౌతికమైనది అమరత్వమును పొందలేదు.
మొదటి ఆదాము భౌతికం, రెండవ ఆదాము అయిన క్రీస్తు ఆధ్యాత్మికం. మరి మనం ఎవరికి చెందిన వారము? మొదటి ఆదాముకు చెందిన వారమైతే ఈ భూలోక మట్టిలోనే కలిసిపోతాం. పరలోకం నుండి దిగి వచ్చిన ఆదాము అయిన క్రీస్తుకు చెందిన వారమైతే నూతన జీవితమునకు ఎత్తబడతాము. భువికి సంబంధించిన వారు భువి నుండి చేయబడిన వానిని పోలి ఉంటారు. దివికి సంబంధించిన వారు దివి నుండి వచ్చిన వానిని పోలి ఉంటారు. భువి నుండి పుట్టిన వానిని పోలియుండిన మనము దివి నుండి వచ్చిన వాని పోలికను పొందగలం. మానవులముగా మనందరము భూలోక ఆదాము శిబిరానికి చెందిన వారమే. అయితే మనకున్న సవాలు ఏంటంటే ఆదాము శిబిరము నుండి క్రీస్తు శిబిరము వైపునకు మనం మరలాలి. ఇది సాధ్యం కావాలంటే క్రీస్తు బోధనలను జీవించి మంచివారిగా మారాలి. కేవలం మంచి వ్యక్తిగా కాక క్రీస్తులో నూతన వ్యక్తిగా మారాలి. ఈనాటి మొదటి పఠనంలో సౌలు దావీదును చంపటానికి అనేకసార్లు ప్రయత్నం చేశాడు. దేవుడు ప్రతిసారి దావీదును రక్షించాడు. దేవుని యొక్క దయను, క్షమను, దేవుని యొక్క ప్రేమను దావీదు అనుభవించాడు. అయితే సౌలును చంపుటకు దావీదుకు అవకాశము రాగా చంపకుండా వదిలివేశాడు. దావీదు సౌలును అభిషిక్తునిగా భావించి అతనికి హాని చేయకూడదని నిర్ణయించుకుంటాడు. దావీదు క్షమాగుణాన్ని చూసి సౌలు మనసు మార్చుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దయను, ప్రేమను, క్షమను పొందిన దావీదు సౌలుపై ఆ దయను, ఆ ప్రేమను, ఆ కరుణను, ఆ క్షమను చూపించాడు. కాబట్టి మనము కూడా దేవుని దయను, దేవుని యొక్క ప్రేమను, ముఖ్యంగా దేవుని యొక్క క్షమాపణను మనము నిండుగా పొందుకొని ఉన్నాం. ఆ క్షమాపణను ఇతరులతో పంచుకుందాం. మన శత్రువులను సైతము మనము ప్రేమించటానికి సిద్ధపడదాం. సువార్తను ఆలకించి ప్రేమపూర్వకంగా జీవించటానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రేమగా జీవించటము అంటే క్రీస్తు ప్రభువలే జీవించటం, క్రీస్తుని పోలి జీవించటం, దేవుని యొక్క ప్రేమలో జీవించటం. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు కనుక ఆయన దయను మనం పొందుకున్నాం. దీని మూలముగానే మనం ఈరోజు జీవించుచున్నాము. కనుక ఇతరుల పట్ల ప్రేమగా జీవించుదాం. యేసు నేటి సువిశేష పఠనంలో బోధించిన బంగారు నియమాన్ని, అలాగే యేసు బోధించిన ఆ గొప్ప బోధనలను, సత్యాలను మన అనుదిన జీవితంలో జీవించటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.